శుక్రవారం సాయంత్రం రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో ప్రయాణికులకి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధన పాటించాలని తెలిపారు. అతివేగం ప్రమాదకరమని తెలిపారు. నిబంధన ఉల్లంఘించి ఎవరు వాహనాలు నడపరాదని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనాలు నడపడం ప్రమాదకరమని, చట్టరీత్యా నేరమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ట్రాఫిక్ నియమాలు పాటించాలన్నారు. రైల్వే స్టేషన్ అనౌన్స్మెంట్ ద్వారా ప్రయాణికుల్ని జాగృతి చేశారు. ఈ కార్యక్రమంలో traffic inspector Abhiram, SI RPFC Vishwanath, paralegal వాలంటీర్లు K Peddiraju, J Pandavulu, Y Venkateswararao, Paluri Srinivas, P Prashanti, Vasantharayudu, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజమహేంద్రవరం సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్లు, రైల్వే సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
4 4 काकीनाडा पोर्ट से चेंगलपट्टू को जाने वाली सरकार एक्सप्रेस कुछ ही समय में सफल, सुखद एवं मंगलमय यात्रा की कामना करते हैं। धन्यवाद। May I have your attention, please? Train number 17644 from
May I have your attention, please? Train number 12 coaches are available in front side. Train number 12806 Lingampalli Visakhapatnam Janmabhoomi Express all train coaches are available in.
గౌరవ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి కోర్టులో జరిగినటువంటి హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరిగే నష్టం గురించి high court state legal services authority మరియు జిల్లా న్యాయ సేవా సంస్థ చైర్మన్ గారు అయినటువంటి గంధం సునీత గారి ఆదేశాల మేరకు నేను secretary district legal service authority, police వారు, రైల్వే పోలీస్ వారు, అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వారు, రైల్వే సిబ్బంది సహకారంతో ఈ రోజున రైల్వే స్టేషన్లో ఈ యొక్క హెల్మెట్ ధరించడం అనే విషయంపై అవగాహన సదస్సు జరిపించడం అయింది. దీనిలో ముఖ్యంగా ప్రయాణికులు కూడా హెల్మెట్ యొక్క ధరించడం అనేది ఎంత ఉపయుక్తమో, ఉపయోగకరమో దాని మీద అవగాహన పరిచే విషయమై ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు దేశంలో కానివ్వండి, ప్రపంచంలో కానివ్వండి, రహదారుల యాక్సిడెంట్స్ వల్ల చనిపోవటం అనేది ఎక్కువగా ఉంది. మరణాల వల్ల వారి యొక్క కుటుంబాలు వాళ్ళు కూడా కొంత నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయమే అవగాహన పరచమని గత 4వ తారీఖు నుండి ఈ నెలాఖరు వరకు కూడా వివిధ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. ఆ సందర్భంలోనే ఈ రోజున రైల్వే స్టేషన్లో ఈ హెల్మెట్ ధరించడం కంపల్సరీ అనే విషయం గురించి అవగాహన చేయడం కోసం రావడం జరిగింది. ఈ విషయంలో ఎస్ఎస్ గారికి, ఆర్పిఎఫ్ వారికి, అలాగే జిఆర్పి వారికి కూడా మా సంస్థ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రెస్ అండ్ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని విస్తృతంగా అందరిలో తీసుకుని వెళ్ళి ఈ యొక్క హెల్మెట్ ధరించడాన్ని ధరింపజేసే విధంలో ముందుంటామని ఉద్దేశంతో మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.